అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒరేయ్ సత్యం, రచన ఇచ్చాపురం రామచంద్రం గారు. మరి కథలోకి వెళ్దామా? యారా బాగున్నావా? ద్వారం వద్ద నుంచి వినపడిన ఆ ప్రశ్నకు గదిలోని అందరూ పక్కకు తిరిగి చూశారు. బాస్ కూడా చెప్తున్న మాటలాపి అటు చూశాడు. ఒరే సత్యం, నిన్నేరా. అది పలకరింపే అయినా కుశల ప్రశ్నే అయినా సత్యమూర్తి మొహం తుమ్మల్లో పొద్దు కూకుతున్నట్టే అయిపోయింది. ఊహించనిదేదో జరిగినట్టుగా అతని మొహం తేజోవిహీనమై పోయింది ఒక్కసారిగా. నిండు సభలో దుర్యోధనాదుల ముందు దుశ్శాసనుడు వలువలు ఒలిచి విలువలు తీసేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే ద్రౌపది ఉండి లేనట్టుగా లేక అగుపించే మయుని చిత్రరచన విచిత్రమైన జలపాతం వద్ద అవమానించబడి పాంచాలి నవ్వులకు పరాభవం చెందుతున్న రారాజు ఎంత బాధపడుంటారో అంతకు 1000 రెట్లు ఫీల్ అవుతున్నాడు సత్యమూర్తి. అతని మొహం కళతప్పింది, కాంతి కోల్పోయింది. సత్యమూర్తి ఆఫీసర్, సామాన్యుడు కాదు. సత్యమూర్తి అంటే నెలకు 3000 జీతం. సత్యమూర్తి అంటే బోలెడంత పవరు, అధికారం. సత్యమూర్తి అంటే 3 జీబులు, 50 మంది సబార్డినేట్లు. ఆఫీసులో సత్యమూర్తి మధ్యాహ్న సూర్యుడు, ప్రచండ బాణుడు. ప్రత్యేకమైన పని మీద అతను నిండు పేరోలగం తీర్చాడు. పేరోలగం అంటే కాన్ఫరెన్స్. ఆ కార్యాలయపు కొలువులో అందరూ అతని సబార్డినేట్స్. చిన్న ఆఫీసర్లు, తలకాయ గుమస్తాలు అంటే హెడ్ క్లర్కులు, కింద గుమస్తాలు, అటెండర్లు, ఒకరేమిటి ఆఫీస్ స్టాఫ్ అంతా అక్కడే ఉన్నారు. సభలో అంతవరకు అనర్గళంగా ఉపన్యసిస్తూ ఆ కొంగల మధ్య హంసలా వెలిగిపోతున్న సత్యమూర్తి కాస్త ఆ పలకరింపుతో గాలి తీసిన బెలూన్ అయిపోయాడు. హంస లాంటి వాడల్లా కాకిలా అయిపోయాడు. అవును, అతనికి జరిగిన అవమానం అంతా ఇంత కాదు, చాలా తీవ్రమైంది, ఘోరమైంది, క్షమార్హం కానిది. ఆఫీసులో నిండు ఆఫీసులో అందరి ముందు ఆఫీసర్ ఒరేయ్ అనిపించుకున్నాడంటే దాని పరిణామాలు సామాన్యంగా ఉండవు. సబార్డినేట్స్ ముందు ఇక తన గౌరవమే మిగులుతుంది. రేపటి నుంచి ఇప్పటికే వాళ్ళు నవ్వుకుంటూ ఉండి ఉంటారు. అదిగో వాళ్ళ గుసగుసలే కాబోలు గోల అంతా వినపడుతోంది. ఇక పోనీ అంత ఆఫీసర్ని పట్టుకుని ఆఫీసులో అతని సబార్డినేట్స్ ముందు ఒరే అనేసిన వాడేమైనా గొప్పవాళ్ళ ఉన్నాడా? అబ్బే, ఖద్దరు పంచి, ఖద్దరు లాల్చి, రైలు ప్రయాణం చేసి వచ్చినట్టున్నాయి. గడ్డం కిందటి నెలలో అయినా గీయించాడో లేదో, రైతులాగో బైతులాగో ఉన్నాడు. మొహం చూస్తే 5వ క్లాస్ దాటినట్లేదు. చేతిలో స్వరాజ్యం వచ్చిన సంవత్సరంలో కొన్నది కాబోలు జనపనార సంచి.
దాని మీద ఒకవైపు గాంధీ బొమ్మ, మరొక వైపు షాపు పేరు. తాళ్లు తెగబోతున్న ఆ సంచిలో ఏమిటో ఉన్నట్టే ఉన్నాయి. మనిషి పరమ అసహ్యంగా ఉన్నాడు. ఏ గొప్పవాడి చేతిలోనో అవమానించబడితే కొంత పర్లేదు, ఇటువంటి వాడి చేతన అవమానించబడటం బొత్తిగా లారీ కింద పడి చచ్చినట్టు. మాట్లాడవేరా అంటూ ఆ శాల్తీ సత్యమూర్తి దగ్గరికి వచ్చేసింది. ఎలుగొడ్డుకి ఆఫీస్ అని కానీ కాన్ఫరెన్స్ అని కానీ ఏం తెలుస్తుంది, ఏం కేర్ చేస్తుంది అసలు? ఆఫీసర్ సత్యమూర్తి పరిస్థితి మహా దయనీయంగా ఉంది. ఏమిటి తడబడిపోతున్నాడు మాటలు పెగలక. మీ అమ్మకేమైనా కబుర్లుంటే చెప్పరా, నువ్వు ఉత్తరం రాయలేదనుకుంటోంది. ఒరేయ్ అన్నట్టు నీకు మీ అమ్మ మినపసున్ని పంపింది రోయ్. సంచిని సత్యమూర్తి టేబుల్ మీద వంపి ఓ పెద్ద పొట్లం అందించాడు. వాటిని అమ్మ పంపిన మినపసున్నిలాగా కాక అవమానం పంపిన ఇనపసున్నిలాగే భావిస్తున్నట్టుగా మొహం పెట్టారు ఆఫీసరు. వాళ్ళిద్దరినీ వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండుననుంది చాలామందికి. కానీ ఆఫీసర్తో చెప్పకుండా ఆయన అనుమతించకుండా ఎలా కదలగలరు కాన్ఫరెన్స్లోంచి? కూర్చోమాయ అన్నాడు సత్యమూర్తి మొహం మీదకి చిరునవ్వు తెచ్చుకుందుకు విశ్వ ప్రయత్నం చేసి. నిజానికి అతనికి మామయ్యని మనసులో ఎంతగానో తిట్టుకుంటున్నాడు. ప్రతి వాక్యానికి ఒరేయ్ కానీ ఏరా కానీ చేరిస్తే తప్ప మాట్లాడలేడా? అందరి ముందు తన పరువు తీసి పందిరేశాడు. వయసుకు పెద్ద అయితే సరే, ఆ బుద్ధుండద్దు. కూర్చోన్రా, వేళ అయిపోతుంది బండికి. ఒరేయ్ సత్యం అన్నట్టు మీ ఆవిడ్ని ఇళ్ళోసుకుందేమో అడగమందరా మీ అమ్మ. తల తీసి ఎక్కడ దాచుకోవాలో అర్థం కాలేదు సత్యమూర్తికి. అందరూ తన వైపే చూస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఆఫీసరు నీ బడాయి ఇంతేనా? ఇక్కడ ఆఫీసరు బంధువుల్లో ఒరేయేనా? ఇంటి పేరు కస్తూరివారు, ఇంట్లో గబ్బిలాల కంపనమాట మీ బండారం అనుకుంటూ ఉండి ఉంటారు, సందేహం లేదు. విద్యార్థులు మాస్టర్లని, గుమస్తాల ఆఫీసర్లని శత్రువుల్లా చూస్తూ అవకాశం దొరికితే చాలు నిక్నేమ్స్ పెట్టేస్తారు. రేపటి నుంచి ఆఫీసులో ఇక తను ఒరే సత్యం ఏమో ఎంత పని చేశావురా దుర్మార్గుడా, ఒరే సత్యం నేను వెళ్తున్నాను రా సత్యం. వచ్చిన పని అయిపోయిందన్నట్టుగా చేయవలసిన అవమానం అంతా చేసేసి పెట్టవలసిన పెంటంతా పెట్టేసి వెళ్ళిపోయాడా మామయ్య మహానుభావుడు. చిన్నబైన ముఖంతో తల వంచుకుని ఉండిపోయాడు సత్యమూర్తి. 5 నిమిషాలు గడిచినా తలెత్తి మాట్లాడలేక ఎంతమాత్రం వారందరి ముందు ఉండలేనట్టుగా అర్ధాంతరంగా బయటికి నడిచాడు, ఎవరితోనూ ఏమీ అనకుండా. యువతలకొచ్చి కారెక్కబోతుంటే, సార్ ఫణిభూషణరావు మీతో కొంచెం మాట్లాడాలి. ఆఫీస్ విషయమా? పర్సనల్. చెప్పండి. ఇక్కడ కాదు, ఎక్కడికైనా వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందాం సార్. సరే కారెక్కండి అన్నాడు సత్యమూర్తి. అతనికి ఫణిభూషణ్ రావు అంటే మంచి అభిప్రాయం ఉంది. బాగా పనిచేస్తాడు, తెలివైనవాడు. కారు కదిలింది. ఎక్కడికి అడిగాడు సత్యమూర్తి. బీచ్కి పోదాం, ప్రశాంతంగా ఉంది, మాట్లాడుకుండేందుకు ప్రశాంతంగా ఉంటుంది. డైరెక్ట్ రిక్రూట్ అయిన ఆఫీసర్ సత్యమూర్తి. ఆఫీస్ ఆఫీస్ దాటితే స్నేహితుడే. ఫణిభూషణ్ రావుకి అది తెలుసు. కారు బీచ్లో ఆగింది. జనం లేని చోట ఇద్దరు ఇసుకలో కూర్చున్నారు. సిగరెట్ అంటించి అడిగాడు ఫణిభూషణ్ రావు, ఇందాక జరిగిన దానికి మీరు సీరియస్గా బాధపడుతున్నారా? అసహనంగా చూశాడు సత్యమూర్తి. మీరు పర్సనల్ విషయం మాట్లాడతానన్నారు, కటువుగా మందలిస్తున్నట్టు అన్నాడు. అవును, మీ విషయం మీ పర్సనల్ విషయమే. సర్రున లేచాడు సత్యమూర్తి. ఒక పెద్ద మనిషిని, ఆఫీసర్ని సబార్డినేట్స్ ముందు అవతలివాడు బంధువైనా సరే పెద్దవాడైనా సరే ఒరే గిరే అంటూ నీచంగా అగౌరవపరిస్తే ఒళ్ళు మండకుండా ఉండటానికి మనం గాంధీ మహాత్ములం కాదు. ఎలా నిగ్రహించుకున్నానో ఆ క్షణాల్లో మామయ్యని ఈడ్చి లెంపకాయ కొట్టవలసింది. నయమే, మీరు అదృష్టవంతులు, తొందరపడ్డారు కారు. తర్వాత చాలా విచారించవలసి ఉండేది. నిజానికి మీ మామయ్యది బలహీనత. బలహీనత? నమ్మలేనట్టుగా చూశాడు ఫణిభూషణరావు. ఫ్రాయిడ్ని చదివాడని అతనికి తెలుసు. ఎప్పుడో మాటల్లో ఇదిగో సూపర్ ఇగో ఇది అంటూ ఏవేవో చెప్పాడు. సూపర్ ఇగో. అవును, ప్రతి మనిషిలో ఉండే బలహీనతే. కనీసం చాలామంది మనుషులు తాము ఇతరుల కంటే అధికులం కావాలని కోరుకుంటారు. అసాధ్యం. మా మామయ్య నాకంటే ఎన్నటికీ గొప్పవాడు కాలేడు. నేను అతనికంటే విద్యాధికుణ్ణి, ఆఫీసర్ని, రోషంగా అన్నాడు. అతని గొంతులో ఎంత కసి. అవును, ఎప్పటికీ ఆయన మీతో సమానం కాలేడు. అధికుడు కావటం అటుంచి అందుకే ఆయన మరో తోవ తొక్కాడు. 50 ఏళ్ల నాడు నాతో సమానం కాలేడు కాక కాలేడు. అతను 5వ క్లాసు, నేను IAS. అతను రైతు, నేను ఆఫీసర్ని. సత్యమూర్తిలోకి ఉత్సాహం వస్తోంది నిస్సందేహంగా. కానీ మీ మామయ్యకు ఒక ఆధిక్యత ఉంది మీ మీద. ఏమిటి? ఆయన వయసు మీకంటే పెద్దరికం. దానికేముంది, తాటి చెట్టుకి వస్తుంది వయసు. అవును, అంత వయసులోనూ ఆయనలో ఒక విధమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నట్టుంది. పెద్దవాడైన తనకంటే చిన్నవారైన మీరు గొప్పవారు కావటం ఆయనకు దుర్భరంగా తోచింది. అందుకే మీ మీద ఏదో ఒకలాగా గెలుపు తీసుకుని తన అహాన్ని తృప్తిపరచుకోవాలని ప్రయత్నించాడు. అందుకు ఆయన వయసు, మీతో బంధుత్వము సాధనాలయ్యాయి. దాంతో మిమ్మల్ని అందరి ముందు ఒరే అని మీపై గెలుపు తీసుకున్నట్టుగా తృప్తి పడ్డాడంతే. గెలుపు కాదా అది? నిజంగా కాదు. తను మీకంటే గొప్పవాడు కాగలిగితే అది నిజమైన సభ్యమైన గెలుపేను. మిమ్మల్ని చిన్నబుచ్చి కించపరిచి తీసుకునే గెలుపు నిజమైన గెలుపు ఎలా కాగలదు? మా ఫ్రెండ్ ఒకడికి ఇలాంటి బలహీనతే ఉంది. ఎంతటి వాడినైనా వాడు వాడు అంటూ తేలిగ్గా మాట్లాడుతూ ఉంటాడు పరోక్షంలో. ఎంత గొప్పవాడినైనా అలాగా వాడు అంటూ మాట్లాడితే అతనికి అంత ఆనందం. అతని మీద మేము జాలి పడుతూ ఉంటాం, పూర్ ఫెలో, పిటీయబుల్ ఫెలో అని. ఇలాగా ఎదుటి వాళ్ళ మీద సభ్యంగానో అపసభ్యంగానో గెలుపు తీసుకోవాలనే బలహీనత చిన్నప్పటి నుంచి ఉంటుందనుకుంటాను. మీకు విసుగు కలగటం లేదంటే నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను.
చెప్పండి చెప్పండి, మీరు చాలా చక్కగా చెప్తారు. నాకు మీ మేనమామ లాంటి వాడే ఉండేవాడు. అందుకే మీ పరిస్థితిని నేను బాగా అర్థం చేసుకోగలిగాను. సత్యమూర్తి మనస్సు కొంచెం తేలికపడుతోంది. ఆ అవమానకర సంఘటన జరిగి చాలాసేపు అవుతోంది కదా. నా పెళ్ళి కొంత సంచలనమే రేపింది మా వాళ్ళలో. ప్రేమించడం, కట్నం తీసుకోకపోవటం, రిజిస్ట్రీ వివాహం మూడు పిడుగులే మా కుటుంబాల లాంటి వాటిల్లో. అందుచేత చాలా లజుగుజులు పడవలసి వచ్చింది. ఎలాగైతేనే తేదీ నిర్ణయించబడింది. మా అక్కయ్యను స్వయంగా ఆహ్వానించాలని బయలుదేరాను. నాకు సపోర్ట్నిచ్చింది నిజానికి అక్కయ్య మాత్రమే. నేను గుమ్మంలో అడుగు పెట్టానో లేదో నన్ను చూస్తూనే వరండాలో లాగైనా వేసుకోకుండా ఆటలాడుకుంటున్న మా మేనల్లుడు సీరియస్గా, ఒరే ఫణి, నీ పెళ్ళెప్పుడురా అంటూ చూశాడు. ఒక్క క్షణం వెర్రిమొహం వేసి నిలబడిపోయాను. వాడికి 5 ఏళ్ళు కూడా ఉండవు. అఖండుడు, గడుగ్గాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ముళ్ళపూడి బుడిగే. చటక్కున వాడిని నెత్తినేసుకుని బుగ్గల మీద ముద్దెట్టుకుని పిర్రలు రెండు వాయించి, నువ్వు ఆశీర్వదించినప్పుడేరా అని దించేశాను. నేను దించడం ఏంటి, వాడు ఒసే అమ్మ నీ తమ్ముడొచ్చాడే అంటూ లోపలికి పరిగెత్తాడు. వాడి మాటలకు ముచ్చటపడుతూనే నేను ఆలోచనలోకి వెళ్ళిపోయాను. నాకంటే చాలా చిన్నవాడు, గుంట వెదవ. నిన్నొరే అంటే కోపం రాక ముద్దొచ్చిందే మరి. మామయ్య నాకంటే పెద్దవాడు, నన్నొరే అంటే నేనెందుకు బాధపడాలి? నేను అవమానపడిపోవటం అర్ధరహితమేమో అనిపించింది. మామయ్యది ఒక రకం బలహీనత. నేను ఒక్కడిని అంటే ఒరే అనడం, ఒక్కడిని ఉంటే మామూలుగాను మర్యాదగానే వ్యవహరిస్తాడు. మా మామయ్య అంతే అన్నాడు సత్యమూర్తి. మరే ఇలాంటి బలహీనత గల వాళ్ళందరిది ఒకే పోలిక. మైకును చూస్తే మతిపోయే గాయకుళ్లాగా, జనాలను చూస్తే వెర్రెక్కిపోయే రాజకీయ నాయకుళ్లాగా, స్టేజ్ కనిపిస్తే చాలు ఆరాటపడిపోయే నటుడిలాగా, ఇలాంటి మామయ్యలకి నలుగురు కనపడితే చాలు ఏ పిచ్చి పని చేసైనా తమ గొప్పదనం చాటుకునేందుకు చూస్తారు. అవును, ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు మా మేనల్లుడే జ్ఞాపకం వస్తాడు. ఈ మామయ్యలకి వయసు అయితే వచ్చింది కానీ బుద్ధి పెరగలేదు. మరే మధ్యాహ్నం సూర్యుడి మీదకి ఉమ్మబోతే అది ఎక్కడ పడుతుంది? ఉమ్మినవాడి మొహం మీదే హుషారుగా అన్నాడు సత్యమూర్తి. అంతే తప్ప సూర్యుడి గొప్పతనమేం తగ్గిపోదు. అవును, అంతే కదా. సత్యమూర్తి కంఠం మామూలుగా ఉంది. అతని మనసు పూర్తిగా తేరుకున్నందుకు సూచనగా. ఒక్కొక్కప్పుడు కళ్ళలాగే కంఠము హృదయాన్ని ప్రతిఫలిస్తుంది. పదండి పోదాం, లేచాడు ఫణిభూషణరావు. అతనికి హాయిగానే ఉంది. కథలు కబుర్లు మాత్రం చెప్తే ఒక మనిషి మనసుకు పట్టిన మలినాన్ని తొలగించగలిగాడు కదా. అదండి ఒక చిన్న విషయం. అదేంటంటే ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఇలాంటివి అన్నమాట. ఎరా బాగున్నావా అంటే వాస్తవంగా ఆయన పెద్ద మనిషి కాబట్టి అలా పలకరించాడు. అయితే ఈయన ఆ కంపెనీలో ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. ఆయన ఆ మీటింగ్ని హెడ్ చేస్తున్నాడు. అలాంటప్పుడు లీడ్ చేస్తున్నప్పుడు ఆ మీటింగ్ని అందరి ముందు అలా అన్నారని కొంత ఫీల్ అయ్యాడు. దాన్ని ఆ స్నేహితుడు ఎంత చక్కగా పోగొట్టాడో చూడండి ఆ బాధని. ఎప్పుడైనా ఒక మంచి స్నేహితుడు అనేవాడు ఉండాలండి ఎవరికైనా. ఉంటే ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్పటం వల్ల ఏమిటంటే మానవ సంబంధాలు ఇంప్రూవ్ అవుతాయి, అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు ఆ మామయ్య అన్నాడు, ఇప్పుడు ఆయన చెప్పబట్టే ఆయన్ని సరే అన్నాడు. ఇప్పుడు అదే చెప్పలేదనుకోండి, అది మనసులో ఉండిపోతుంది. ఓకే ఇలా మాట్లాడేస్తాడు అది ఇదని ఆయన మీద ఒక రకమైన అభిప్రాయం ఏర్పడిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళటం మానేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. సో ఎప్పుడైనా ఒక మంచి స్నేహితులు ఉండటం కూడా చాలా మంచిది. Thank you, thank you very much.